హాయ్ అండి, welcome to our channel. So ఈరోజు ఒక స్పెషల్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. సో అదేమిటంటే, సో నవంబర్ ఇరవై ఒకటిన polipadyami, పోలి స్వర్గం అనే నోము ఒకటి చేసుకుంటారండి. సో ఆ నోము అనేది చాలా పవిత్రమైనది. కార్తీక మాసం తర్వాత కంపల్సరీ చేసుకోవాల్సిన నోము. మీరు కూడా కంపల్సరీ చేసుకోండి. ఆ నోము ఎలా చేసుకోవాలి, ఆ నోము ఎలా వచ్చింది అనేది కూడా ఈ వీడియోలో నేను పూర్తిగా చెప్పాను. ఈ వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
స్త్రీలు కార్తీక మాసంలో అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకునే నోము పోలి స్వర్గం నోము. ప్రాచీన కాలం నుంచి కార్తీక మాసంలో స్త్రీలు అందరినీ ప్రభావితం చేసే నోములలో పోలి స్వర్గం నోము ఒకటి. అదేనండి polipadyami అంటారనమాట. ఈ పోలి పాడ్యమినే ప్రాచీన కాలంలో పోలి స్వర్గం అని పిలవడం ఆచారం.
అసలు ఈ పోలి స్వర్గం పాటించడం వల్ల మనకి ఎలాంటి ఫలితాలు లభిస్తాయో ఇప్పుడు తెలుసుకుందాము. ఆశ్వీజ అమావాస్య మొదలుకొని కార్తీక అమావాస్య వరకు ప్రాతకాలంలోనే లేచి నదీ స్నానము చేసి దీపాలను వెలిగించేవారు. ఈ పోలి స్వర్గం నాడు తెల్లవారుజామునే లేచి నదిలో స్నానమాచరించి అరటి తొప్పలో దీపములు వెలిగించి వదిలిపెట్టిన ఎడల కార్తీక మాసమంతా తెల్లవారుజామున నదీ స్నానమాచరించిన ఫలితము, దీపములు వెలిగించిన ఫలితము కలుగును.
ఈ polipadyami two thousand twenty ఫైవ్న ఎప్పుడు మొదలయ్యింది అనేది, ఎప్పుడు ఎండ్ అయ్యింది అనేది ఇప్పుడు తెలుసుకుందాము. polipadyami తిథి నవంబర్ ఇరవై అంటే గురువారం ఉదయం పది గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి మొదలయ్యి నవంబర్ ఇరవై ఒకటి అంటే శుక్రవారం మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు ఉంటుంది. అయితే మహాలక్ష్మి స్వరూపమైన దీపాన్ని శుక్రవారం నీటిలో వదలవచ్చా అనే డౌట్ చాలామందికి ఉంటుంది. పోలి అనే ఆవిడ ఏ విధంగా స్వర్గానికి చేరుకుందో ఆ విధంగానే మనకి కూడా స్వర్గాన్ని ప్రసాదించమని శివకేశవులను తలుచుకుంటూ దీపాలని వదలటం ఆచారంగా వచ్చినటువంటి సాంప్రదాయం. ఈ సాంప్రదాయానికి శుక్రవారం, మంగళవారం అని ఎటువంటి దోషాలు ఉండవు. మంగళవారమైన శుక్రవారమైన తిథి ఉన్న రోజు వెలిగించాలి. అంటే శుక్రవారం తెల్లవారుజామున పోలి స్వర్గం చేసుకోవాలి. శుక్రవారం తెల్లవారుజామున అనగా మూడు గంటల నుంచి ఆరు గంటల లోపల చేసుకోవాలి.
పోలీ దీపాలను అమావాస్య రోజున కాకుండా
మరునాడు వచ్చే పాడ్యమి పోలి పాడ్యమి రోజున వెలిగించుకోవాలి. స్త్రీలందరూ ఈరోజు కలిసికట్టుగా నదీ స్నానం చేసి నది ఒడ్డుని దీపములను వెలిగించి నోములు ఆచరించి బ్రాహ్మణోత్తములకు స్వయం పాకములు, దీపదానములు ఇచ్చి ఆశీర్వాదములు పొందుతారు.
ఈ పోలి స్వర్గం నోము కథ తెలుసుకునే ముందు ఈ మాట గుర్తుపెట్టుకోండి. కార్తీక మాసం దీపాలను వెలిగిస్తే స్వర్గానికి చేరుకుంటామా లేదా అన్నది తర్వాత మాట. ఆచారాన్ని పాటించాలన్న మనసు ఉన్నప్పుడు మార్గం దానంతట అదే కనిపిస్తుందని చెప్పడం ఈ కథలోని ఆంతర్యం. ఇంకా ఆలస్యం లేకుండా పోలి స్వర్గం నోము కథ గురించి ఇప్పుడు తెలుసుకుందాము. కార్తీక మాసం పూర్తి కాగానే గుర్తొచ్చే కథ పోలి స్వర్గం. ఇంతకీ ఆవిడ ఎవరు, ఎందుకు పూజిస్తారు అంటే ఆసక్తికరమైన కథలు చెబుతుంటారు. ఇది అసలు సిసలైన తెలుగువారి ఆచారం.
ఇప్పుడు ఆ కథ గురించి తెలుసుకుందాము. ఒక ఊరిలో ఒక ఉమ్మడి కుటుంబం ఉండేది. ఆ కుటుంబంలో ఐదుగురు కొడుకులు, కోడళ్ళు ఉండేవారు. అందులోకెల్లా చిన్న కోడలైన పోలి అనే మహిళకు చిన్ననాటి నుండే పూజలన్నా వ్రతాలన్నా ఆసక్తి.
కానీ ఆమెను చూస్తే అత్తగారికి ఇష్టం ఉండేది కాదు. ఎందుకంటే పూజలు చేయడంలో తనను మించిన భక్తురాలు లేరని, ఆచారాలను పాటించే హక్కు తనకే ఉందన్న అహంభావాన్ని కలిగి ఉండేది. ఆ అత్తగారు కార్తీక మాసంలో చిన్న కోడలు మినహా మిగతా కోడళ్లను తీసుకొని నదికి బయలుదేరింది. అక్కడ కోడళ్లతో కలిసి నదీ స్నానం చేసి దీపాలు వెలిగించి ఇంటికి వచ్చింది. తాను దీపం పెట్టి వచ్చేలోగా చిన్న కోడలు తనకంటే ముందుగా దీపారాధన చేస్తుందేమోనని ఇంట్లో ఉండే పూజా సామాగ్రినన్నిటినీ వెంట తీసుకెళ్ళింది అత్తగారు. కానీ పోలి దీపం పెట్టకుండా చేసిన ప్రయత్నాలు మాత్రం ఫలించలేదు. ఎందుకంటే పెరట్లోని పత్తి చెట్టు నుండి పత్తిని తీసి దానితో ఒత్తిని చేసింది పోలి. కవ్వానికి ఉన్న వెన్నను ఆ ఒత్తికి రాసి దీపం వెలిగించేది. ఆ దీపం ఎవరికీ కనిపించకుండా దానిపై ఓ బుట్టను బోర్లించేది.
ఇలాగా కార్తీక మాసమంతా ఇలా నిర్విఘ్నంగా దీపాలు వెలిగించింది పోలి. ఆఖరి రోజైన అమావాస్య రానే వచ్చింది. ఆ రోజు నదీ స్నానం చేసి దీపారాధన చేసేందుకు బయలుదేరింది అత్తగారు.
వెళ్తూ వెళ్తూ పోలీకి ఎక్కడ లేని పనులన్నీ అప్పచెప్పి దీపాలను పెట్టే తీరిక లేకుండా చేసింది. కానీ పోలి ఎప్పటిలాగానే ఇంటి పనులన్నీ ముగించుకొని దీపాన్ని వెలిగించింది. అలా ఎన్ని ఆటంకాలు ఎదురైనా నిర్మలమైన భక్తితో అందుబాటులో ఉన్న పూజా సామాగ్రితో తనను పూజించిన
పోలి భక్తిని మెచ్చి పుష్పక విమానాన్ని పంపుతారు దేవతలు. ఊరి జనమంతా చూస్తుండగానే పోలి స్వర్గానికి వెళ్లేందుకు ఆ విమానంలో ఎక్కుతుంది. ఇది చూసిన అత్తగారు తనకంటే ముందు పోలి స్వర్గానికి వెళ్ళడం సహించలేని అహంకారి అత్తగారు పోలి కాళ్ళు పట్టుకొని కిందికి లాగుతుంది. మిగతా కోడళ్ళు ఒకరి కాళ్ళు ఒకరు పట్టుకుంటారు. ఆగ్రహించిన దేవతలు పోలీతో వారికి పోలిక లేదంటూ కిందకి నెట్టివేస్తారు. ఈ విధంగా పోలమ్మ స్వర్గానికి చేరుకుంటుంది. అందుకే మార్గశిర పాడ్యమి నాడు అరటి డొప్పలలో దీపాలు వెలిగించి పోలీని స్వర్గానికి పంపుతూ నీటిలో వదులుతారు. అలాగే తమకు పసుపు కుంకుమలు ఇవ్వాలని, తమకి స్వర్గప్రాప్తి కలగాలని కోరుకుంటారు. ఇది పోలిపాడ్యమి వెనుక ఉన్న నిజమైన కథ.
నోము చేసేటప్పుడు ఎన్ని ఒత్తులు వెలిగించాలి, ఎలాంటి శ్లోకం చెప్పాలి అనేది ఇప్పుడు తెలుసుకుందామండి. ఇక్కడ ఒత్తులు వచ్చేసి ముప్పై మూడు ఒత్తులు వెలిగించాలండి. శ్లోకం వచ్చేసి కార్తీక దామోదర, గాయ దామోదర, ఆత్మ దామోదర, లింగ దామోదర, మోక్ష దామోదర, కృతికా మహాలక్ష్మి అని చెబుతూ నువ్వు పోలమ్మను ఎలా స్వర్గానికి పంపినావో నన్ను కూడా అలా స్వర్గానికి తీసుకువెళ్ళు అని చెప్పి లక్ష్మీ దామోదర, రాధ దామోదర, గోరంత పసుపు కుంకుమ తీసుకొని కొండంత పసుపు కుంకుమ మాకివ్వమమ్మా అని ఇలా చెప్పడం కంప తప్పకుండా చెప్పండి. ఇలా చెబుతూ చేయండి. ఎంతో పవిత్రమైన ఈ నోము తప్పకుండా ఆచరించండి. కానీ కొన్ని ప్రదేశాలకు కొంతమందికి నది అనేది దగ్గరలో ఉండదు, కొలను కానీ నది కానీ దగ్గరలో ఉండదు. వాళ్ళు ఎలా చేయాలంటే ఒక పాత్రలో, ఇంట్లోనే ఒక పాత్ర తీసుకొని పాత్రలో వాటర్ పోసి అందులోనే పూలను పసుపు కుంకుమలు వేసి అరటి తొప్పలు అరటి తొప్పలు దొరకని వాళ్ళు కూడా మనకు కొబ్బరి చిప్పలో కూడా వెలిగించండి అండి వెలిగించచ్చండి, ఎలాంటి దోషం ఉండదు. సో ఈ వీడియో కింద మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కింద మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే బెల్ ఐకాన్ని యాక్టివేషన్లో పెట్టుకోండి. Thank you for watching అండి. సో లైక్ మటుకు కంపల్సరీ చేయండి. సో ఈ వీడియో మరికొంతమందికి వెళుతుంది. సో.